Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి నగర పంచాయతీ పరిధిలో గల కార్మిక సిబ్బంది మోకాళ్లపై తమ నిరసన వ్యక్తం చేశారు. తమ న్యాయమైన డిమాండ్లు నెరవేరే వరకు పోరాటం చేస్తూనే ఉంటామని కార్మిక సిబ్బంది తెలిపారు. గత పదమూడు రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సిబ్బంది సమ్మె చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం సమంజసం కాదని వారన్నారు. ఏఐటియుసి మద్దతుగా తమ నిరసనను తెలియజేస్తున్నామన్నారు. కరోనా కష్టకాలంలో మరణాలను సైతం లెక్క చేయక ప్రజల ఆరోగ్యాన్ని కాపాడిన కార్మికుల జీవితాలతో చెలగాటమాడటం ఈ ప్రభుత్వానికి ఎంతమాత్రం పద్ధతి కాదన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ సీనియర్ నాయకులు ఇర్మియా, ఇత్తడి ప్రభాకర్, పుల్లయ్య, విజయ్, శ్రీకాంత్, నవీన్ తదితరులు పాల్గొన్నారు. సుమారు గంటపాటు గడియార స్తంభం వద్ద ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది.